హాయ్ హలో అండి, welcome to Chamala sisters official. నేను మా ఊరికి వచ్చిన, ఎందుకంటే పండుగ ఉందన్నమాట, bodrai pandaga. Bodrai పండుగ ఉందని చెప్పేసి అయితే ఊరికి వచ్చేసిన. ఇక్కడ కొన్ని పూజలు హోమాలు అయితే జరుగుతున్నాయి, వాటిని ఏంటో చూద్దామా. అంటే ఇది లాస్ట్ ఇయర్ కూడా చేశారు, కానీ ఈ ఇయర్ కూడా మళ్ళీ చేస్తున్నారు. అంటే లాస్ట్ ఇయర్ అంతా పెద్ద కాకపోయినా కూడా కొంచెం చిన్నగా చేస్తున్నారు. ఓకే, వెళ్దాం పదండి.
శ్రీరామం శ్రీరామం భువామి నమామ్యహం. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, అరుంధతీదాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, ఇష్టదేవతాభ్యో నమః, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య అచ్యుతానందాయ నమః. ఓం కేశవాయ స్వాహ. కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. మాధవాయ స్వాహ. గోవిందాయ నమః. ఇప్పుడు వాళ్ళకి కేశవాయ స్వాహ. తాంబూల అలంకార చాంధర్వంగ స్ఫోర్వాదిగణ ఆత్మ నమస్కారం సమర్పయామి.
ఓం చోదస్య పత్రం శుభలక్ష్మీ కంకణం నిశాచరోతి శుభలక్ష్మీ కంకణమేన బంధో బలే రాజా దానవేంద్రో మహాబలాః రక్షమాచలరేతు. శ్రీమన్మహాగణాధిపూజాంతర్మానస్యామితి రక్షాబంధన ముహూర్తస్తు ముహూర్తో హస్తు ఏన బంధో బలే.
ఇది bodrai, పక్కనే మా ఇల్లు, అక్కడ కనిపించేది మా ఇల్లు. ఇక్కడ ఎందుకంటే ఫస్ట్ అంతా క్లీన్ చేస్తున్నారు అనమాట. బొడ్రాయికి అభిషేకం చేస్తారు అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే క్లీన్ చేసి పెట్టేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి గాజుల బండి వచ్చింది. మీ ఊర్లో కూడా ఇంకా వస్తాయా చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. యావత్ మంది సోమవారం గ్రామ ప్రజలకు మనవి చేయనిది ఏమనగా, మరికొద్దిసేపట్లో బొడ్రాయికి నీళ్లు పోసే కార్యక్రమం ప్రారంభమవుతుంది.
ఇక్కడ పంతులు హోమానికి అవి ఇటుకలన్నీ పెట్టేశారు.
కావున ప్రతి ఇంటి నుండి కూడా నీళ్ళ బిందెలతోటి నీళ్ళ బిందెలో పసుపు కుంకుమ వేపమంత్రి వేసుకొని అందరూ కూడా బొడ్రాయి దగ్గరికి నీళ్లు తీసుకొని రావాల్సిందిగా మనవి చేస్తున్నాము.
పెట్టిన తర్వాత మా అత్తయ్య, మా అక్క, మా అమ్మ అయితే మంచిగా పెట్టి దాన్ని రెడీ చేసేస్తున్నారు. ముగ్గు కూడా అన్నీ వేసుకుంటూ. ఇంకా జనాలు ఎవరు రాలేదు. ఇది తొందరగా అయిపోయింది, చాలా తొందరగా.
మరికొద్దిసేపట్లో బొడ్రాయి అభిషేక కార్యక్రమం ప్రారంభమవుతుంది.
జనాలు ఎవరు రాలేదు, అందుకే.
తదుపరి గ్రామంలో
తాగుతూ తీస్తూ పెడుతూ బాటిల్ కాల్ చేస్తూ పెడతా ఉంటే వాటర్ అంటే నాన్న వాళ్ళకు.
మొత్తం వీడియో తీస్తాను.
హోమం చేయడానికి అయితే కూర్చున్నారు మా అత్తయ్య, మావయ్య, ఇంకా మా అమ్మ నాన్న, పక్కనే మా చిన్న పిల్లలు, బుడ్డోడు అందరూ ఉన్నారు.
రావట్లేదు. అత్త లేదా మామ?
ఉన్నారు, ఇంట్లో పని ఉన్నదా?
ఆహా.
సగం ఉన్నా నేను, సగం అంగీడు ఉన్నాడు, అర్ధ అంగి, సగం అంగీడు ఉన్నాడు, సగం అంగి.
వాళ్ళు వచ్చిరా దేవనంద్ మామ వాళ్ళు ఇట్లా?
వాళ్ళు ఇప్పుడే వచ్చారు.
స్వాహ.
మొత్తలే.
ఓం స్వాహ. సిద్ధి ప్రదాయోగినే స్వాహ. అసిదాం రుద్రభైరవాయ స్వాహ. క్రోధ భైరవాయ స్వాహ. ఉన్మత్త భైరవాయ స్వాహ.
ఇక్కడైతే కొంతమంది అన్నదానం చేశారనమాట. ఊర్లో వాళ్ళందరికీ అన్నం పెట్టడానికి ఇక్కడ వంటలు ప్రిపేర్ చేస్తున్నారు.
కపాల భైరవాయ స్వాహ. భీషణ భైరవాయ స్వాహ. వటుక భైరవాయ స్వాహ. హవనార్థకం సమర్పయామి. కొబ్బరికాయ కొట్టమ్మా. క్షేత్రపాలక హవనార్థకం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి ఒకసారి, ఒకసారి నీళ్లు ముట్టుకోండి. ఓం అసురాయ స్వాహ.
ఇప్పుడు మేమైతే బొడ్రాయికి నీళ్ళు వేయడానికి వచ్చినాము. పంతులు గారు అంతా క్లీన్ చేసిన తర్వాత దానికి బొడ్రాయికి అభిషేకం కూడా చేసేసారు. చేసిన తర్వాత ఫస్ట్ నీళ్ళు పోయమన్నారు. ఇంకా ఎవరు రాలేదని చెప్పేసి పక్కన ఇల్లు ఉంది అని చెప్పేసి ఫస్ట్ మమ్మల్ని తీసుకొచ్చి పోసేయమన్నారు. పోసేసాము. ఎందుకంటే ఇక్కడ ఫస్ట్ bodrai అంటే ఊరు ఆడపిల్లలు వచ్చి కూడా అందరూ వచ్చి నీళ్ళు పోస్తారనమాట. అది కూడా రాగి బిందెలతో నీళ్ళు పోయాలంట. అందుకని చెప్పేసి మేమైతే రాగి బిందెలతోనే నీళ్ళైతే అన్నీ తీసుకొచ్చేసి పోసాము.
సతతధార అభిషంచే శుద్ధోదకేన అభిషేచన పూజాంచ అహం కరిష్యామః. యావన్ మంది సోమవారం గ్రామ ప్రజలకు మనవి, bodrai అభిషేక కార్యక్రమం జరుగుతుంది. కావున ప్రతి ఇంటి నుండి కూడా నిండు బిందె నీళ్లు తీసుకొని రావాల్సిందిగా మనవి చేసిన. బిందె నీళ్ళలో పసుపు, కుంకుమ, వేపమండలు వేసుకొని త్వరితగతిన ఒక అరగంట సమయం మాత్రమే ఉంటుంది పోయడానికి, కాబట్టి అరగంట లోపల అందరూ కూడా వచ్చి నీళ్లు పోయాల్సిందిగా మనవి చేస్తున్నాము. అభిషేక కార్యక్రమం ప్రారంభమైంది. అందరూ కూడా ప్రతి ఇంటి నుండి కూడా, గ్రామంలోని ప్రతి ఇంటి నుండి కూడా నీళ్లు తీసుకొని ఇక్కడ bodrai దగ్గర పోసి వెళ్లాల్సిందిగా మనవి చేస్తున్నాం. నీళ్ళల్లో పసుపు, కుంకుమ, వేపమండలు వేసుకొని త్వరితగతిన రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఓం ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యభూతోదైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం మదదే నమః. యాత శివతమా అమిరలండి రెడ్డి గారు. నీళ్ళు పోసి కొబ్బరికాయ కొట్టు. దంపతులు వెళ్ళండి. మీరు దంపతులు వెళ్ళండి. నీళ్ళ బిందె తీసుకొని. శివేన వససాత్వాగ్నిసాక్ష వదామసి యథా న సర్వమిజ్జగదాక్షుగం సుమనోహసతో అద్యవోచదివక్త ప్రథమో దేవ్యాభిషేకః ఐగోచ్చ సర్వాణ్యం వయం సర్వాశ్రయా దదాన్యః అసవ్యస్తామ్రో అరుణ ఉతపభృష్టమంగళः ఏ చే మాగం రుద్రాభిదో దిక్షో శ్రితా సహస్రశో వైశాఖం హేడహీమహే ప్రసవ్యో వసర్పతి నీలగ్రీవో విలోహితః ఉదయనం గోపాదృశన్న దృశన్నధార్యः ఉదయనం విశ్వభూతానే సా దృష్టో మృడయాచనः నమాహస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేడిషే అతో యసు సత్వానో హంతేభ్యో కరన్నమః ప్రపంచధర్మస్వరాజ్ఞోభ్యాం యాష్టతే హస్తైషవప్రహతా బహవోప అవదత్య ధనుష్మకం సహస్రాక్షరే సుధే శైల్యశల్యానాం ముఖాశవేన సమనా భవ విద్యంతన కపర్ధనా విశల్యో వానవాగంబుతः అనేసన్నశేషవः పురుషనిసంగలిः యా దేహే తిర్మే దుష్టామాస్తే బభూవతే ధనుః తయాస్మాన్ విశ్వరస్మక్ష్మయా పరిభృజ నమస్తే అస్తు వాయుదాయ నారదాయ దృష్ణవే ఉభాభ్యాం మదదే నమో బాహుభ్యాం తవధన్మనే పరిధే ధన్మనో ఏతిరస్మాన్ వృణక్తు విశ్వరः అతో ఏతి విశ్వవారే అస్మిన్నిదేయితో శంభవే నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంజపతే నమో నమో వృక్షేభ్యో.
అందరూ నమస్కారం అయ్యమ్మా.
ఇక్కడ హోమం అయిపోయిన తర్వాత బొడ్రాయికి నీళ్ళు పోసే కార్యక్రమం అయిపోయింది. అది అయిపోయిన తర్వాత పూర్ణాహుతి ఉంటుంది కదా, పూర్ణాహుతిని హోమంలో వేయడానికైతే పంతులు గారు అందరికీ దండం పెట్టమన్నారు.
అందరూ దూరంగా నిలబడండి అమ్మా.
రమణిత.
ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం ధ్యానం హ్రీంకారాజగర్భితాం నాసికాం సోక్లీం కలాభిప్రతిం సౌవర్ణాం వరధారిణీం వనసురాం ధౌతాం త్రినేత్రోత్పలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భుజితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్రసంచారిణీం ధ్యాయామి. ధ్యానం సమర్పయామి. ఆవాహయామి. ఆసనం సమర్పయామి. పూర్ణాహుతధిష్టాన దేవతాభ్యో నమః. నవరత్న సమర్పయామి. నవోపచార పూజాం సమర్పయామి. ఓం ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ షడ్ సప్త అష్టౌ నవ దశ ఏకాదశ ద్వాదశ రాజ్యం గృహీత్వా. ఓం సప్తదే అగ్నే సమిధ సప్తజిహ్వా సప్తంసయ సప్తధామ ప్రియాణి సప్తహోత్రా సప్తధాత్వా యజంతు సప్తయో నీరాగ విశ్వాంసేవ.
ఓం సంచమే మయక్షమే బృహచ్చమే వసచమే క్షయచ్చమే వసచమే యశచమే భగచమే ద్రవిణంచమే యంతాచమే దత్తాచమే క్షేమశ్చమే ధృతిశ్చమే విశ్వంచామే మాచమే సంవిశ్వమే జ్ఞాత్రంచమే సూక్ష్మమే. అందరూ పంతులు గారు అందరు నవధాన్యాలు తీసుకొని హోమగుండం చుట్టూ మనసులో ఓం అగ్నయే నమః, ఓం అగ్నయే నమః అనుకుంటూ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మానాం పాప సంభవః త్రాహి మాం కృపయాం దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో యజ్ఞేశ్వరః. ఈశ్వర భగవాన్ కీ, శీతలాంబా మాతా కీ, జగదంబా మహారాజ్ఞి కీ. 50 మంది సోమవారం గ్రామ ప్రజలకు మనవి. మరికొద్ది సేపట్లో అలంకరణ కార్యక్రమం.
ఓం దక్షిణాయ మహాగాతం యజ్ఞాగాతం యజ్ఞో భవ్యం స్వస్తిరస్వః స్వస్తిర్మానుషేభ్యః బోద్ధం వివాసన్నాస్త సంపురుషవే. ఓం శాంతి శాంతి శాంతి.
చిన్న అలంకరణ చేయండి.
ఇక్కడ అన్నదానం అవుతుంది. అందరూ వచ్చి అన్నం అయితే తింటున్నారు. ఊరు మొత్తానికి కూడా అన్నదానం అన్నమాట. ఇంతటితో బొడ్రాయికి నీళ్ళు పోసే కార్యక్రమం, హోమం కార్యక్రమం అయితే అయిపోయింది. bodrai pandaga అయిపోయింది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.